బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
జగ్గంపేట మండలం గోవిందపురం వనదేవత పూజాలమ్మ అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం నూతన ఆలయ ప్రారంభోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రతిష్టా మహోత్సవాన్ని అవతార శ్రీ వేదానంద సరస్వతి గురువు గొట్టుముక్కల సూర్యనారాయణ వర్మ చేతుల మీదుగా నిర్వహించగా ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ హాజరై అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. అనంతరం వారిని ఆలయ కమిటీ వారు ఘనంగా సత్కరించి వేద పండితులు ఆశీర్వచనం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ రెండు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం స్థానంలో నూతనంగా అమ్మవారికి ఆలయం నిర్మించడం శుభపరిణామమన్నారు. అదేవిధంగా గొట్టుముక్కల సూర్యనారాయణ వర్మ ఈ ఆలయ నిర్మాణం పూర్తి చేసిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఆలయ నిర్మాణకర్త వర్మ మాట్లాడుతూ చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరికి రుణం తీర్చుకోవాలనే ఉద్దేశంతో ఈ గుడి నిర్మాణానికి సహాయ సహకారాలు అందించామన్నారు. సంతానం లేనివారు ఈ అమ్మవారిని దర్శించుకుంటే సంతానం కలుగుతుందని, ప్రతి సంవత్సరం అమ్మవారి జాతర స్వయంగా తానే జరిపిస్తానని వర్మ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కందుల చిట్టిబాబు, కమిల వెంకటేశ్వరరావు, జీవీవి సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.
రోజు మరి రెండు వందల సంవత్సరాల పైబడి పూజాలమ్మ తల్లి చిట్టడవిని ఆశ్రయించి ఉన్నటువంటి సందర్భంలో మన వర్మ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని ఇక్కడ ఆలయాలు నిర్మాణం చేయడమే కాకుండా ఒక రెండు ఎకరాలు భూమిని కూడా ఆలయానికి ఏర్పాటు చేసి మనం అందరం కూడా తల్లిని దర్శించుకుని పునీతులు కావడానికి అవకాశం కల్పించారు. మరి దీన్ని గోవిందపురం గ్రామస్తులు ఒక మంచి బాధ్యతగా తీసుకుని ఈ తల్లిని అందరూ సమిష్టిగా కలిసి పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఆ తల్లి దగ్గరికి మనం కోరిన కోరికలు తీర్చేటటువంటి మహాతల్లి కాబట్టి అందరూ దర్శించుకోవడానికి అవకాశం కల్పించే విధంగా వర్మ గారు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని మరి మీ గ్రామస్తులు బాధ్యత తీసుకుని ఇది చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ కూడా అవకాశం కల్పించే విధంగా నిర్వహణ చేయాల్సినటువంటి బాధ్యత గోవిందపురం గ్రామస్తుల మీద, పెద్దల మీద ఉంది అని చెప్పి మనం చేసుకుంటూ మనస్ఫూర్తిగా వర్మ గారికి నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పూజాలమ్మ అమ్మవారు చెట్టు కింద నుంచి సుమారు రెండు శతాబ్దాలుగా చెట్టు కింద ఉంది.
అందరికీ పాఠశాలకి మరియు గ్రామస్తులకి ఇలవేల్పు అన్నమాట. ఎప్పటి నుంచో ఉగాదికి జాతర చేస్తారు ఆచారం కాబట్టి. అయితే ఏంటంటే గుడి ఎప్పటి నుంచో కడదామని చాలా ప్రయత్నం చేశారు. ఆఖరికి ఏంటంటే ఆ గుడి కడదామనే సంకల్పంతో ఇక్కడ గుడి కట్టడం జరిగింది నిర్మాణం. మా అమ్మగారు ఈ ఆలయంకి డివోటీ, అమ్మవారి డివోటీ మా అమ్మగారు, మా మదర్ వాళ్ళు సెంటిమెంట్. నేను కూడా ఈ అడవిలో నేర్చుకున్న, మా తాతగారి వైద్యం నేర్చుకున్న తర్వాత, చుట్టూ అడవుల్లో నేర్చుకున్న తర్వాత ఈ కొండ మీద ఉండి నేను కొత్త గుడిని ఫార్ములా రాసుకున్నాను ఈ కొండ మీద ఉండి. అలా నాకు ఇది ఈ ఊరి నుంచి వెళ్ళిపోయి నేను పద్దెనిమిది ఏళ్ళు అయింది.